హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు మర్యాద రామన్న కథలు చెప్పుకుందాం. రామన్న తీర్పు. గ్రామంలో అందరూ రామన్నను పనికిరాని వెర్రి బాగులవాడిలాగా పరిగణిస్తారు. వాస్తవానికి రామన్న కాళికాదేవి వరము పొందినవాడు. ఒకసారి ఒక గొప్ప పండితుణ్ణి రామన్న తన తెలివితేటలతో పరిజ్ఞానంతో ఓడించడంతో అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. తన గ్రామంలోని ప్రజలంతా రామన్నను పొగడ్తలతో ముంచెత్తారు. రామన్న తండ్రి సుబ్బన్న కొడుకు తెలివితేటలకు సంతోషించాడు. తన కొడుకు అంతటి పండితుడు కాగలడని సుబ్బన్న కలలో కూడా ఊహించలేదు. రామన్న తల్లి ముత్యాలమ్మ కూడా తన కొడుకు గొప్ప పండితుడయ్యాడని అమితానందం పొందింది. అందుకు కారణము శ్రీరాముడి ఆశీర్వాద బలమని ఆమె నమ్మింది. ఏమైనప్పటికీ ఆ సంఘటనతో రామన్న పేరు ప్రతిష్టలు ఆ చుట్టుపక్కల గ్రామాలన్నింటికీ విస్తరించింది. ఆయా గ్రామస్తులు తమలో తమకు గొడవలు, స్పర్ధలు వచ్చినప్పుడు రామన్న దగ్గరకు వచ్చి వాటిని పరిష్కరించుకుంటున్నారు. రామన్న ఇస్తున్న తీర్పులు అందర్నీ ఆశ్చర్యపరుస్తున్నాయి. ప్రతి ఒక్కరూ వాటిని ఆమోదిస్తున్నారు. రామన్న తన తీర్పులో ఎప్పుడూ పొరపాటు చేయటం జరగలేదు. ఒకసారి రామన్న రాజుగారు ఉంటున్న పట్టణం వెళ్ళాడు. ఆ పట్టణంలో అపరిచిత వ్యక్తులందరినీ ఆశ్చర్యంగా పరిశీలిస్తూ ఉన్నాడు. ఒకచోట నలుగురు వ్యక్తులు కలిసి ఒక పూటకూళ్ళమ్మ ఇంట్లోకి ప్రవేశించటము రామన్న చూశాడు. రామన్న చూస్తూ ఉండగానే ఆ నలుగురు ఆ పూటకూళ్ళమ్మ యజమానురాలితో, అమ్మా, 2-3 రోజులు మేము ఇక్కడే ఉంటాం. దయచేసి ఈ పెట్టెను మీ దగ్గర ఉంచండి. మేమందరము కలిసి వచ్చినప్పుడు మాత్రమే ఈ సంచిని మాకు తిరిగి ఇవ్వండి. మాలో ఏ ఒక్కరూ వచ్చినా ఈ పెట్టెను ఇవ్వద్దు అన్నారు. వాళ్ళ పెట్టెను ఆమెకిచ్చి వెళ్ళిపోయారు. కొద్ది సమయం తర్వాత నలుగురు తిరిగి పూటకూళ్ళమ్మ దగ్గరకు వచ్చారు. వాళ్లలో వాళ్ళు కొంతసేపు పూటకూళ్ళమ్మ ఇంటి బయట కూర్చొని చర్చించుకొని తమలో ఒక వ్యక్తిని పూటకూళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి డబ్బు పెట్టె తీసుకుని రమ్మని పంపారు. వాళ్ళు నలుగురు దొంగలని, వారు ఇచ్చిన సంచి వారు దొంగిలించిన ధనమని గ్రహించింది ముసలమ్మ. అతడు ముసలమ్మ దగ్గరికెళ్ళి విషయం చెప్పాడు. ఆ మాటలకి ముసలమ్మ అతడి వైపు ఆశ్చర్యంగా చూసింది. అందరూ కలిసి వచ్చి తీసుకువెళ్తామని చెప్పారు కదా, ఇప్పుడు నువ్వు ఒక్కడివే వచ్చి అడుగుతున్నావు. నేను ఇవ్వను. మీ అందరూ కలిసి వస్తేనే మీ సంచిని ఇస్తాను అని ముసలమ్మ చెప్పింది. అందుకతడు, నా మిత్రులందరూ బయట ఉన్నారు, వాళ్లే సంచి తీసుకుని రమ్మని నన్ను పంపారు. నా మాటలపైన నమ్మకం లేనట్లయితే నువ్వే బయటికి వచ్చి చూడు అని అన్నాడు.
ఆమె బయటకు వచ్చి మిగతా వ్యక్తుల్ని చూసి, ఆ సంచి ఇవ్వమంటారా అని అడిగింది. అందుకు వాళ్ళందరూ తలలు ఊపారు. దాంతో ఆమె లోపలికి వచ్చి ఆ వ్యక్తికి సంచి అందజేసింది. అయితే సంచి తీసుకున్న వ్యక్తి వెనుక తలుపు గుండా సంచితో సహా పారిపోయాడు. చాలాసేపు ఎదురుచూసి తమ మిత్రుడు ఎంతకీ రాకపోవటంతో వాళ్లే పూటకూళ్లమ్మలింటి లోపలికి వెళ్లారు. అయితే అక్కడ తమ మిత్రుడు కనపడకపోవటంతో ముసలమ్మని తమ డబ్బు సంచి ఇవ్వమని అడిగారు. ఆమె మీరు చెప్పినట్లుగా మీరు పంపిన వ్యక్తికి ఆ సంచి ఇచ్చానని చెప్పింది. ముసలమ్మ చెప్పిన సమాధానంతో వాళ్ళకి విపరీతమైన కోపం వచ్చింది. వాళ్ళు ఆమెను తిట్టడం మొదలుపెట్టారు. ముసలమ్మ మాత్రము మౌనంగా ఉండిపోయింది. చివరికి వాళ్ళు, నువ్వు చెప్పే మాటలన్నీ మాకనవసరం, మేం నీతో స్పష్టంగా చెప్పాం, మేం నలుగురుము కలిసి వచ్చినప్పుడు మాత్రమే మా సంచి తిరిగి ఇవ్వమన్నాము. అలా కాకుండా మాలో ఒకరికి నువ్వు ఆ సంచి ఇచ్చావు కాబట్టి తప్పు నీదే. ఆ సంచిలో చాలా రూపాయలు ఉన్నాయి, మా డబ్బు మాకు నువ్వే ఇవ్వాలి. అలా కాకపోతే మేం అధికారులకు ఫిర్యాదు చేస్తాము అని గద్దించారు. అందుకు ఆ ముసలమ్మ, నాకేమీ తెలియదు, ఆ సంచి అతనికి ఇవ్వబోయే ముందే మీకు చెప్పాను. మీ అనుమతి తీసుకుని మాత్రమే మీలో ఒకడైన ఆ వ్యక్తికి నేను సంచి ఇవ్వటం జరిగింది. నేనసలే పేదదాన్ని, దయచేసి నా పరిస్థితి అర్థం చేసుకోండి అని అర్థించింది. వారు ఆమె మాటలు పట్టించుకోలేదు. తమ డబ్బు తమకు తిరిగి ఇవ్వమని ఒత్తిడి చేయటం మొదలుపెట్టారు. ఆమెను రెక్కపట్టుకుని బలవంతంగా వీధిలోకి లాగి న్యాయస్థానానికి రమ్మని బలవంతం చేశారు. ఆమెను న్యాయమూర్తి ముందుకు తీసుకుని వెళ్లారు. న్యాయమూర్తి ఇరు వర్గాలు చెప్పిన విషయాలు విని తీర్పు చెప్పాడు. ఈ ముసలామె 2000 రూపాయలు సంచి తన దగ్గర దాచుకున్న వ్యక్తులకు చెల్లించాలి అని ఆదేశించాడు. తన తప్పేమీ లేకపోయినా 2000 రూపాయలు చెల్లించమని ఆదేశించిన న్యాయమూర్తి మీద ముసలమ్మకు విపరీతమైన కోపం వచ్చింది. తను ఎక్కడి నుంచి తెచ్చి అంత డబ్బు కట్టగలదు? తప్పుడు తీర్పు చెప్పిన ఈ న్యాయమూర్తి నాశనమైపోతాడు అని తిట్టింది ముసలమ్మ. ఆ సందర్భంలో ఇదంతా గమనిస్తూ ఉన్న రామన్న ఆమె దగ్గరికి చేరి ఇలా అన్నాడు. ఈ రాజు త్వరలో తన అధికారాన్ని కోల్పోబోతున్నాడు. ఇతనికి ప్రజల సమస్యలు ఏమాత్రమూ అవగతం కావటం లేదు. ఒట్టి మూర్ఖుడులా ఉన్నాడు. ప్రజలందరికీ న్యాయం అందుబాటులో ఉండేటట్టు చూడటంలో ఈ రాజు పూర్తిగా విఫలమయ్యాడు. రామన్న అలా రాజును నిందిస్తూ ఉండటము ఆ మార్గంలో వెళుతున్న రాజుగారి సైనికులు విన్నారు. రామన్నను పట్టుకుని రాజుగారి దగ్గరకు తీసుకుని వెళ్లారు. మహారాజా, ఈ వ్యక్తి మిమ్మల్ని దూషిస్తూ ఉండగా విని తీసుకుని వచ్చాము అని రాజుగారితో చెప్పారు. సరే, అతన్ని ఇక్కడ వదిలి వెళ్ళండి, నేను తెలుసుకుంటాను అన్నాడు రాజు. ఆ తర్వాత రాజు కొంతసేపు రామన్నను తీక్షణంగా పరిశీలించి చూసి, నువ్వెవరు, ఏ ప్రాంతం నుంచి వచ్చావు అని అడిగాడు.
మహారాజా, నేను ఇక్కడకు కేవలము 5 మైళ్ళ దూరంలో ఉన్న ఒక చిన్న పల్లెటూరులో ఉంటాను. నా పేరు రామన్న. అందరూ నన్ను మర్యాద రామన్న అంటారు. మర్యాద రామన్న అంటే నువ్వేనా? ఇంతకీ నేను చేసిన తప్పేమిటి? నువ్వు నన్ను నిందించావట, కారణమేమిటి అని అడిగాడు రాజు. మహారాజా, ఒక న్యాయమూర్తి తప్పు చేస్తే ఆ తప్పు పరిపాలించే రాజుకే చెందుతుంది. అందుకే ప్రజలు చేసే తప్పులకు కూడా రాజే బాధ్యులు అన్నాడు రామన్న. రాజు నవ్వి, నువ్వు సరిగ్గానే చెప్పావు. మా న్యాయమూర్తి చేసిన తప్పేమిటో చెప్పు, దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తాను అని అన్నాడు రాజు చిరునవ్వుతో. మహారాజా, దయచేసి జరిగిన సంఘటనకు సంబంధించి మరోసారి విచారణ జరిపించండి. మీ న్యాయమూర్తి ఆ ముసలమ్మకు అన్యాయం చేశాడు. 10 మంది నేరస్తులు తప్పించుకుపోయినా పర్వాలేదు. ఒక అమాయకుడికి కూడా శిక్ష పడకూడదని కదా పెద్దలంటారు. రామన్న మాటలకి రాజు ఆనందించాడు. రామన్న తెలివైన వాడని నిర్ధారించుకోవటంతో పాటు అతని ధైర్యం చూసి రాజు ముగ్ధుడయ్యాడు. రామన్న, నేను ఇంతకు ముందే నీ గురించి విని ఉన్నాను. ఈ తగాదాకు సంబంధించి నువ్వైతే ఎలాంటి తీర్పు ఇస్తావో చూడాలనుకుంటున్నాను అని రామన్నను అడిగాడు. మీరు అనుమతినిస్తే తప్పకుండా చెబుతాను మహారాజా అని అన్నాడు రామన్న. రాజు తన పక్కన ఉన్న ఆసనాన్ని చూపించి రామన్నను దానిపై కూర్చోమని చెప్పాడు. రామన్న ముసలమ్మతో పాటు ఆ ముగ్గురు దొంగల్ని కూడా పిలిపించాడు. రామన్న తీర్పు వినాలని అనేక మంది జనం కూడా అక్కడకు చేరుకున్నారు. రామన్న ఇరు వర్గాల వాదనలు సావధానంగా విన్నాడు. ఆ తర్వాత కొంతసేపు దీర్ఘంగా ఆలోచించాడు. ప్రజలందరూ రామన్న తీర్పు కోసము ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు. అప్పుడు రామన్న దొంగల వైపుకు తిరిగి, మీరు చెప్పినట్టుగా ముసలమ్మ దగ్గర మీరు డబ్బు దాచిన మాట నిజము. ఆ విషయము ముసలమ్మ కూడా అంగీకరిస్తోంది. ఆ విషయంలో ఎటువంటి గందరగోళమూ లేదు. ఇక రెండవ విషయానికి వద్దాం. మీరు పెట్టిన షరతుల ప్రకారము మీరు నలుగురు తిరిగి వచ్చి అడిగినప్పుడు మాత్రమే మీకు ముసలమ్మ ఆ సంచీని ఇవ్వాలి. మరిప్పుడు మీరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. అందువలన మీరు ఆ డబ్బు సంచీని అడగటం సరికాదు. మీరు నలుగురు కలిసి వచ్చినప్పుడు మాత్రమే ఆ సంచీని ఇవ్వటం జరుగుతుంది. అందువలన వెళ్ళి వెంటనే మీ మిత్రుణ్ణి తీసుకుని వచ్చి డబ్బు సంచి తీసుకుని వెళ్ళండి అని అన్నాడు రామన్న. రామన్న మాటలు విన్న ప్రజలు అతని తెలివికి ముగ్ధులయ్యి చప్పట్లు కొట్టారు. రామన్న ఇచ్చిన తీర్పు రాజును ఆశ్చర్యపరిచింది. రాజు సంతోషించి, ఇందుకే ప్రజలు నిన్ను మర్యాద రామన్న అంటున్నది అని అన్నాడు.
రాజు రామన్నను ఆప్యాయంగా కౌగలించుకున్నాడు. ముసలమ్మ ఆనందంతో రామన్నను దీవించింది. ఆ తర్వాత రాజు రామన్నను ఉద్దేశించి ఇలా అన్నాడు. రామన్న, నీ తీర్పు అద్భుతం, నాకెంతగానో నచ్చింది. నువ్వు నిజంగా గొప్ప మేధావివి. నీ తీర్పులు కేవలము ఒక్క గ్రామానికే పరిమితం కాకూడదు. నువ్వు మా ఆస్థానంలో న్యాయాధిపతిగా ఉండాలి. ఆస్థానానికి వచ్చే సమస్యలు, తగాదాలు అన్నీ నువ్వే పరిష్కరించాలి. నీ విలువైన తీర్పులు మాకు కావాలి. నువ్వు మా అభ్యర్థనను అంగీకరించాలి. రామన్న రాజుగారి అభ్యర్థనను కాదనలేకపోయాడు. ఆ తర్వాత రామన్న కుటుంబము అంతఃపురానికి మారింది. రాజు రామన్నకు కావలసిన ఏర్పాట్లన్నీ చేశాడు. మరొక కథ పేరు పోయిన వస్తువు. ఒక గ్రామంలో శేషయ్య అనే రైతు ఉన్నాడు. అతనికి 2 ఎకరాల భూమి, ఒక ఇల్లు ఉన్నాయి. అతనికి పిల్లలు లేరు. అతని భార్య పిల్లల కోసము అనేక ప్రార్థనలు చేసింది. అనేక దేవాలయాలు సందర్శించింది. పవిత్ర నదులలో స్నానాలు చేసింది. శ్రీ వెంకటేశ్వరుణ్ణి అనేక రకాలుగా పూజించింది. ఆవిడ చేసిన పూజలు ఫలించాయి. ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. శేషయ్య తన కొడుక్కి వెంకయ్య అని పేరు పెట్టాడు. వెంకయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. యుక్త వయసు వచ్చింది. వెంకయ్యకు పెళ్లి చేసే ఉద్దేశంతో శేషయ్య ఆడపిల్లల్ని వెతకటం ప్రారంభించాడు. చివరికి బంధువులలోనే సంబంధం ఖాయమైంది. పెళ్లి నిశ్చయించారు. పెళ్లి రోజున తన కొడుకుని కోడల్ని గుర్రంపై ఊరేగించాలని శేషయ్య భావించాడు. అందుకోసము ఆ ఊళ్ళో ఉన్న ఇబ్రహీం ఖాన్ అనే వ్యక్తి దగ్గర గుర్రం ఉందని తెలుసుకుని అతన్ని కలిశాడు. ఇబ్రహీం ఖాను 100 రూపాయలు అద్దె అడిగాడు. అందుకు అంగీకరించి అద్దె చెల్లించి గుర్రాన్ని తీసుకుని వచ్చాడు శేషయ్య. ఆ గుర్రాన్ని అందంగా అలంకరించి పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెను గుర్రం మీద ఊరేగించారు. వీధుల్లో ప్రజలందరూ యువజంటను ఆశీర్వదించారు. యువజంట ఇంటికి తిరిగి వస్తూ ఉండగా గుర్రము హఠాత్తుగా క్రిందపడి చచ్చిపోయింది. గుర్రం చచ్చిపోవటానికి కారణము ఎవ్వరికీ తెలియలేదు. గ్రామస్తులందరూ నివ్వెరపోయారు. శేషయ్య ఆందోళనకు గురయ్యాడు. ఏమి చేయాలో అతనికి పాలుపోలేదు. చివరకు ఇబ్రహీం ఖాన్ దగ్గరికి వెళ్ళి జరిగిన సంఘటన వివరించాడు. ఖాన్, ఈ పరిణామము నేను ఊహించలేదు. నేనెవర్నీ తప్పు పట్టలేదు. నీ గుర్రం విలువ ఎంతో చెప్పు, ఆ డబ్బు నేను చెల్లిస్తాను అని అన్నాడు శేషయ్య.
గుర్రం చచ్చిపోయిందనే విషయము అప్పటికే తెలుసుకున్న ఖాన్ను శేషయ్య మాటలకు కోపోద్రిక్తుడయ్యాడు. నీ డబ్బు నాకెంత మాత్రమూ వద్దు. అసలు నా గుర్రానికి వెలకట్టడము ఎవరి వల్ల కాదు. అటువంటి గుర్రము ఎక్కడా దొరకదు. నా గుర్రం నాకు కావాలి అని కేకలేశాడు. అందుకు శేషయ్య, ఖాన్, నిజమే, నీ గుర్రం గొప్పదే కావచ్చు. అయితే ఇప్పుడది చచ్చిపోయింది. నువ్వు కొంచెం ఆలోచించు. చచ్చిపోయిన గుర్రాన్ని ఎలా తీసుకుని రాగలను అన్నాడు. నువ్వు చెప్పేదేమీ నేను వినను. నా గుర్రం నాకు కావాలంతే అన్నాడు ఖాన్ ఆవేశంగా. అప్పటికే అక్కడకు చేరిన గ్రామస్తులు ఖానును శాంతపరిచే ప్రయత్నం చేశారు. అయితే ఖాన్ మాత్రము వాళ్ళ మాటలు ఖాతరు చేయకుండా తన గుర్రం తనకు కావాలని పట్టుబట్టాడు. చేసేది లేక శేషయ్య తన పరిస్థితిని మర్యాద రామన్నకు వివరించాడు. కొద్దిసేపు దీర్ఘంగా ఆలోచించిన తర్వాత, శేషయ్య, ఈ విషయం నేను రేపు పరిష్కరిస్తాను. రేపు నేను ఖాన్ కోసము సైనికుణ్ణి పంపుతాను. నిన్ను తీసుకుని ఆస్థానానికి రమ్మని సైనికుడు ఖాన్తో చెబుతాడు. అప్పుడు ఖాను నీ ఇంటికి వస్తాడు. ఖాన్ వచ్చే సమయానికి నువ్వొక పని చేయాలి. నీ ఇంటి ప్రధాన ద్వారము మూసి ఉంచు. లోపల గొళ్ళెం మాత్రం వేయవద్దు. 20-30 మట్టి కుండలు ఆ తలుపుకు ఆనించి ఉంచు. ఈ పనిని నువ్వు జాగ్రత్తగా ఎవరికీ తెలియకుండా చేయాలి. అంతే, మిగతా విషయం నేను చూసుకుంటాను. ఈ పనిని నువ్వు తెలివిగా నిర్వహించాలి. మర్చిపోవద్దు. అన్ని పనులు ఉదయం 8 గంటలకల్లా జరిగిపోవాలి అని అన్నాడు మర్యాద రామన్న. శేషయ్య ఇంటికి తిరిగి వచ్చి రామన్న చెప్పినట్లుగానే అన్ని పనులు పూర్తి చేశాడు. తలుపులు దగ్గరగా వేసి వాటిని ఆనించి 30 మట్టి కుండలు పెట్టాడు. అనుకున్నట్టుగానే సైనికుడు ఖాన్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాడు. ఖాను శేషయ్యని తీసుకుని పోయేందుకు అతని ఇంటికి వచ్చాడు. ఇంటి బయట నుంచి శేషయ్యని పిలిచాడు. ఎవరూ తలుపు తీయలేదు. తలుపు నెట్టాడు. దాంతో తలుపుకు ఆనుకుని ఉన్న కుండలన్నీ ముక్కలు ముక్కలైపోయాయి. శేషయ్య బయటికి వచ్చి, కుండలు పగలగొట్టావు. ఇవి నా బంగారు కుండలు. వీటిని నేనెంతో అపురూపంగా చూసుకుంటున్నాను అని తీవ్ర స్వరంతో అరిచాడు. ఖాన్ను బిత్తరపోయి, ప్రధాన ద్వారం వెనక కుండలుంటాయని ఊహించలేదు. నేను మామూలుగా నిన్ను పిలవటం కోసం తలుపు నెట్టాను అని అన్నాడు. అందుకు శేషయ్య, ఉదయాన్నే నువ్వు నా మట్టి కుండలు పగలగొట్టావు. ఈరోజు ఇదొక అపశకునం. ఇప్పుడేం చేయాలి అని శేషయ్య తనని తాను తిట్టుకోవటం మొదలుపెట్టాడు. ఆ మాటలు విన్న ఖాన్ను, నేను నీకు కొత్త కుండలు కొనిస్తాను, విచారించమాకు అని అన్నాడు.
శేషయ్యకు అప్పుడు మర్యాద రామన్న తలుపు వెనక కుండలు ఎందుకు ఉంచమన్నాడో అర్థమైంది. నాకు కొత్త కుండలు వద్దు. ఈ కుండల్ని మా ఇంట్లో అనేక తరాలుగా ఉపయోగిస్తున్నాము. అవి చాలా పవిత్రమైనవి. ఆ కుండలకు మా అదృష్టానికి సంబంధం ఉంది. నాకు ఆ కుండలే కావాలి అని వాదించాడు శేషయ్య. సరే, ఆ విషయం తర్వాత చూద్దాం. ముందు మనము రాజుగారి ఆస్థానానికి వెళ్ళాలి. పద, ఇప్పటికే ఆలస్యమైంది అన్నాడు ఖాన్. ఆ తర్వాత ఇద్దరూ కలిసి రాజుగారి ఆస్థానానికి వెళ్లారు. ఆస్థానంలో ఖాన్ను శేషయ్య ఇద్దరూ వారి వారి వాదనల్ని వినిపించారు. అయ్యా, మా సమస్యను విచారించబోయే ముందు మీకు ఈరోజు ఉదయం జరిగిన సంఘటన ఒకటి చెప్పాలి అన్నాడు శేషయ్య రామన్నతో. ఏమిటో చెప్పు అన్నాడు మర్యాద రామన్న. ఈరోజు ఖాన్ను నా ఇంట్లోని మట్టి కుండలు పగలగొట్టాడు. అవి మాకు కలిసి వచ్చిన కుండలు. ఇప్పటి వరకు వాటి వల్ల మా కుటుంబానికి ఎంతో మేలు జరిగింది. ఫలితంగా నాకే అపాయం జరుగుతుందోనని భయంగా ఉంది. దయచేసి ఈ విషయం పరిశీలించి మీరు నాకు న్యాయం చేయండి అని వివరించాడు శేషయ్య. ఇది విన్న ఇబ్రహీం ఖాను, అయ్యా, శేషయ్య పగలగొట్టిన కుండల్ని తిరిగి తెమ్మంటున్నాడు. నేను పాత వాటికి బదులుగా కొత్త కుండలు ఇస్తానని చెబుతున్నా వినిపించుకోవటం లేదు. అవే కావాలంటున్నాడు. పగిలిన కుండల్ని యథాతథంగా నేనెలా ఇవ్వగలను? దయచేసి ఈ సమస్యను మీరే పరిష్కరించాలి అని విన్నవించుకున్నాడు. సరే, నువ్వు చెప్పింది బాగానే ఉంది ఖాన్. నువ్వు చేసింది అదే కదా. చచ్చిన గుర్రాన్ని తిరిగి తెచ్చివ్వమని శేషయ్యను వేధించలేదా? తను మాత్రము చచ్చిన గుర్రాన్ని ఎక్కడి నుంచి తేగలడు? నీకు నీ గుర్రం ఎంత విలువైందో అతనికి ఆ కుండలు కూడా అంతే విలువైనవి. అయితే వాటిని తిరిగి తెమ్మనటం కూడా సరికాదు. ఈ విషయము గుర్తించి ఇద్దరూ మంచిగా ఉండండి. నువ్వు నీ గుర్రాన్ని, అతను తన కుండల్ని మర్చిపోయి స్నేహంగా ఉండండి. తప్పులు పొరపాట్లు ఎవరైనా చేస్తారు, ఎవరి విషయంలోనైనా జరుగుతాయి అని మందలించాడు రామన్న. రామన్న తీర్పు విని ప్రజలందరూ నవ్వుకోకుండా ఉండలేకపోయారు. ఖాన్ను తన వాదనలోని తప్పేమిటో తెలుసుకున్నాడు. తన తప్పు గ్రహించి తల వంచుకున్నాడు. శేషయ్య రామన్నకు ధన్యవాదాలు తెలుపుకున్నాడు. మరొక కథ. కథ పేరు బంగారు చెవిపోగుల కథ. పూర్వకాలంలో మనుషుల మనస్తత్వాలు కూడా మంచిగా ఉండేవి. మనుషుల మధ్య ప్రేమానురాగాలు ఎక్కువగా ఉండేవి. అటువంటి కాలంలో ఒకరోజు ఇద్దరు బాటసారులు తమ ప్రయాణాన్ని కొనసాగిస్తూ చీకటి పడటం వలన ప్రయాణాన్ని ఆపి ఒక చిన్న సత్రం దగ్గర ఆగి అక్కడ భోజనాలు చేసి అక్కడే నిద్రకు ఉపక్రమించారు.
వాళ్ళిద్దరూ స్నేహితులు కాదు. ఇద్దరూ వేరువేరు గ్రామాలకు చెందినవారు. మార్గం మధ్యలో కలుసుకున్నారు. ఒకతని పేరు శాంతయ్య, రెండవ వ్యక్తి పేరు కాంతయ్య. శాంతయ్య చెవులకు పోగులున్నాయి. అవి బంగారు పోగులు. ఆ పోగులు ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. కాంతయ్య కళ్ళు శాంతయ్య చెవి పోగుల మీద పడ్డాయి. వాటిని ఎలాగైనా తస్కరించాలని నిర్ణయించుకున్నాడు. ఆ లక్ష్యంతోనే శాంతయ్యతో స్నేహం నటిస్తూ అతనిని అనుసరిస్తూ వచ్చాడు. శాంతయ్య అమాయకుడు. ఇద్దరి మధ్య సంభాషణలో కాంతయ్య అడిగిన ప్రశ్నలన్నింటికీ ఎంతో సహనంగా సమాధానాలు చెప్పాడు శాంతయ్య. కాంతయ్య మాత్రము పోగుల గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ తరువాత శాంతయ్య నిద్రలోకి జారుకున్నాడు. కాంతయ్య నిద్ర నటిస్తూ ఉన్నాడు. బంగారు పోగులు అతని కళ్ళల్లో మెదులుతూ ఉండటం వలన నిద్రపోలేకపోయాడు. అదే సందర్భంలో కాంతయ్యకొక మెరుపులాంటి ఉపాయం తట్టింది. దాన్ని అమలుపర్చే సమయం కోసము నిరీక్షిస్తున్నాడు. అర్ధరాత్రి తర్వాత అందరూ దీర్ఘనిద్రలో ఉన్నారు. కొంతమంది గురకలు పెడుతున్నారు. కాంతయ్య కూడా అప్పటికి మగత నిద్రలోకి జారుకొని మళ్ళీ మేలుకున్నాడు. ఆ తర్వాత మెల్లగా శాంతయ్య దగ్గరకు వెళ్ళి ఒక చెవి పోగు తస్కరించాడు. రెండవ పోగు కూడా తీయటానికి ప్రయత్నించాడు. శాంతయ్య అవతల వైపుకు తిరగలేదు. పోగు తీయటము సాధ్యపడలేదు. కాంతయ్య కొంతసేపు అక్కడే ఉండి శాంతయ్య యువతల వైపుకు తిరుగుతాడేమోనని చూశాడు. శాంతయ్య కదల్లేదు. దొరికిన దానితో తృప్తిపడటం మంచిది అనుకున్నాడు కాంతయ్య. వెంటనే ఆ పోగును తన చెవికి పెట్టుకుని ఏమీ తెలియనట్లే నిద్రపోయాడు కాంతయ్య. తెల్లవారిన తర్వాత ప్రయాణికులందరూ నిద్రలేచారు. అందరూ తమ తమ సామాన్లు సర్దుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో శాంతయ్య తన చెవి పోగు పోయిందని గ్రహించాడు. ఆతృతగా ఆ ప్రాంతమంతా కలయజూశాడు. ఎక్కడా పోగు కనిపించలేదు. ఆ పోగు కాంతయ్య చెవికి అలంకరింపబడి ఉంది. అది తన చెవి పోగే అని గుర్తించాడు. నా చెవిపోగు నీ దగ్గరికి ఎలా వచ్చింది? బహుశా నేను నిద్రలో ఉన్నప్పుడు దానిని నువ్వు దొంగిలించి ఉంటావు. నా పోగు నాకివ్వు అని కాంతయ్యను అడిగాడు శాంతయ్య. నోర్ముయ్, హద్దు మీరి మాట్లాడకు. అసలు నేనే నిన్ను అడగాలనుకుంటున్నాను. అసలు నీ చెవికి ఉన్న పోగు ఎక్కడిది? అదచ్చం నా చెవి పోగులాగానే ఉంది. అది కనిపించకపోవటం వలనే నేను వెతుకులాడుతూ ఉన్నాను. నా చెవిపోగు దొంగిలించింది చాలక నన్నే దొంగగా జమ కొడుతున్నావు. మర్యాదగా నా చెవిపోగు నాకు తిరిగివ్వు అని గర్జించాడు కాంతయ్య. ఆ విధంగా ఇద్దరి మధ్య కొంతసేపు సంవాదం నడిచింది. శాంతయ్య కాంతయ్యల మధ్య జరుగుతున్న గొడవ చూసి కొద్దిసేపటిలోనే అక్కడ జనం పోగయ్యారు. అయితే ఇద్దరికీ చెవిపోగులు ఉండటం వలన ఎవరి వాదన సరైనదో తెలియకపోవటం వలన ఎవరూ నోరు మెదపటం లేదు. కేవలము చూస్తూ ఉండిపోయారు. పైగా రెండు చెవిపోగులు ఒకే రకంగా ఉండటము వాళ్ల మౌనానికి మరొక కారణం.
సాక్షులెవ్వరూ లేరు. అందువలన అసలు దొంగ ఎవరో అర్థం కావటం లేదు. గుమిగూడిన జనంలో ఒకడు రాజుగారికి ఫిర్యాదు చేయటం మంచిదని సూచించాడు. రాజుగారి ఆస్థానానికి ఇద్దరూ వెళ్ళి ఫిర్యాదు చేశారు. సమస్య రామన్న దగ్గరికి వచ్చింది. రామన్న కాంతయ్య, శాంతయ్య చెప్పిన విషయాలన్నీ ప్రశాంతంగా విన్నాడు. సాక్షులెవ్వరూ లేకపోవటం వలన సమస్య జటిలంగా మారింది. చివరకు రామన్న కాంతయ్య, శాంతయ్యలను తమ చెవుపోగులు తీసి తనకివ్వమన్నాడు. వాళ్ళు అలాగే చేశారు. రామన్న రెండు పోగుల్ని తన చేతుల్లో ఉంచి రెండు సమానమైన బరువుతో ఉండటం గమనించాడు. దాంతో తప్పకుండా రెండు పోగులు ఒకే వ్యక్తికి చెంది ఉంటాయనే విషయంలో రామన్న నిర్ధారణకు వచ్చాడు. వెంటనే పోగులు వాళ్ళిద్దరికీ ఇచ్చి అంతకు ముందు ధరించినట్లుగానే ధరించమని రామన్న శాంతయ్య, కాంతయ్యలకు చెప్పాడు. వాళ్ళు ఆ పోగులను ధరిస్తూ ఉండగా రామన్న వాళ్ళని సునిశితంగా పరిశీలించాడు. ఆ తర్వాత, గత రాత్రి మీరెక్కడ పడుకున్నారు అని కాంతయ్య శాంతయ్యలను అడిగాడు. మేము ఒక సత్రంలో నిద్రించాము, ఇద్దరూ ఒకేసారి చెప్పారు. మీరు ఎటువైపుకు తిరిగి పడుకున్నారు అని మళ్ళీ రామన్న వాళ్ళిద్దరినీ అడిగాడు. రామన్న అడిగిన ప్రశ్న వెనుక ఉన్న ఆంతర్యము వాళ్ళిద్దరికీ అర్థం కాలేదు. అందువలన వాళ్ళు ఎటు తిరిగి పడుకున్నది స్పష్టంగానే చెప్పారు. వాళ్ళు చెప్పిన సమాధానాన్ని బట్టి వారిద్దరిలో ఒకరు రెండవ వ్యక్తి చెవిపోగు దొంగిలించాడనే విషయంలో ఒక నిర్ధారణకు వచ్చాడు రామన్న. ఆ తర్వాత కాంతయ్య వైపు తిరిగి, శాంతయ్య నీ చెవిపోగు దొంగిలించాడన్నావు కదా, ఏ చెవిపోగో చెప్పగలవా అని అడిగాడు రామన్న. రామన్న ప్రశ్నకు కంగు తిన్న కాంతయ్య ఎడమ చెవిపోగు అని బదులిచ్చాడు. వెంటనే రామన్న, మూర్ఖుడా, నీ ఎడమ చెవి నీ తల క్రింద ఉంది. అటువంటప్పుడు నీ ఎడమ చెవి పోగు దొంగిలించడం ఎలా సాధ్యము? నీకు తెలియకుండా నీ పోగు తీయటం ఎలా వీలైతుంది అని రామన్న కాంతయ్యను గద్దించాడు. కాంతయ్యకు నోటి వెంట మాట రాలేదు. అప్పుడు రామన్న, నువ్వొక మోసగాడివి, ఇంకా అబద్ధం చెప్పకు. నువ్వు పోగు దొంగిలించి పారిపోవాలని ప్రయత్నించావు. నువ్వే నేరస్తుడివి. నిజాయితీగా నీ తప్పు ఒప్పుకొని శాంతయ్యకు పోగు ఇచ్చి క్షమాభిక్ష అడుగు. ఇక నువ్వు తప్పించుకోవటము అసాధ్యం. నేను నిన్ను జైల్లో పెట్టిస్తాను అని కేకలు వేశాడు రామన్న. కాంతయ్య గందరగోళపడిపోయి తన తప్పు ఒప్పుకొని క్షమించమని ప్రార్థించాడు. తన పోగు తనకు తిరిగి దక్కటమే కాకుండా తాను దొంగను కాదని రుజువైనందుకు శాంతయ్య అమితంగా ఆనందించాడు. రామన్నకు తన కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఆ తర్వాత రామన్న తన తీర్పు చదివాడు. కాంతయ్య శాంతయ్య చెవిపోగు దొంగిలించాడు. అతను కావాలనే ఆ పని చేశాడు. అయితే చివరకు తన తప్పును అంగీకరించాడు. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని కాంతయ్యకు 6 నెలల సాధారణ శిక్ష విధిస్తున్నాను అని ప్రకటించాడు మర్యాద రామన్న.
రామన్న తీర్పు విని రాజు కూడా ఆనందించాడు. ఆ ఆనందంతో అతన్ని హృదయానికి హత్తుకున్నాడు. రామన్న, నేను నీకు ఎంతో కృతజ్ఞుణ్ణి. నా దగ్గర ఈ సంక్లిష్ట సమస్యకు పరిష్కారం లేదు. కొద్దిసేపట్లోనే నువ్వు సమస్యను సునాయాసంగా పరిష్కరించావు. ఈ ఆస్థానంలో న్యాయమూర్తి స్థానంలో ఉండదగిన వ్యక్తివు నువ్వు అని ప్రకటించి రాజు బంగారు కానుకలు ఇచ్చాడు రామన్నకు. మరొక కథ. కథ పేరు వజ్రం కోసం తగాదా. చిత్రపురము అనే ఊరిలో రామశర్మ అనే పేద వ్యక్తి ఉన్నాడు. విలువైన ఒక వజ్రం తప్ప అతని దగ్గర మరే ఇతర ఆస్తి లేదు. ఆ వజ్రం అతనికి తన పూర్వీకుల నుంచి సంక్రమించింది. ముసలితనంలో ఉన్న రామశర్మ తీర్థయాత్రలు చేయాలని నిర్ణయించుకున్నాడు. మొదటగా కాశీయాత్ర చేయాలనుకున్నాడు. తాను ఇల్లు వదిలి వెళుతున్నందువలన విలువైన వజ్రాన్ని ఇంట్లో ఉంచటం కానీ తనతో తీసుకుని వెళ్ళటం కానీ మంచిది కాదని నిర్ణయించుకున్నాడు. ఆ వజ్రాన్ని తన స్నేహితుడు పొరుగువాడు అయిన శ్రీనివాసుల దగ్గర ఉంచాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నట్లుగానే ఆ వజ్రాన్ని శ్రీనివాసులకి ఇచ్చి తాను తిరిగి వచ్చేంతవరకు జాగ్రత్తగా ఉంచమని కోరాడు. ఆ వజ్రాన్ని భద్రంగా ఉంచగలనని హామీ ఇచ్చాడు శ్రీనివాసులు. అతని మాటలకు అమితంగా సంతోషించిన రామశర్మ నిశ్చింతగా కాశీకు బయలుదేరి వెళ్ళాడు. కాశీతో పాటు అనేక ప్రాంతాలు సందర్శించి రామశర్మ తన స్వస్థలం తిరిగి వచ్చాడు. ప్రయాణంలో బాగా అలసిపోయి ఉండటం వలన 2 రోజులు పూర్తిగా విశ్రాంతి తీసుకుని మూడవ రోజు శ్రీనివాసులింటికి వెళ్ళాడు. తన వజ్రాన్ని ఇవ్వమని అడిగాడు రామశర్మ. అందుకు శ్రీనివాసులు, వజ్రమేమిటి, నీకు తిరిగి ఇచ్చేశాను కదా అని అన్నాడు. రామశర్మ బిత్తరపోయాడు. తేరుకొని వజ్రం విషయము శ్రీనివాసులకు గుర్తు చేసే ప్రయత్నం చేశాడు రామశర్మ. అందువలన ఉపయోగం కనిపించలేదు. 2 రోజుల క్రితము నువ్వు నా దగ్గరకు వచ్చి వజ్రాన్ని తీసుకుని వెళ్ళి ఇప్పుడు మళ్ళీ వజ్రం ఇవ్వమని అడుగుతావేంటి అని రెట్టించాడు శ్రీనివాసులు. శ్రీనివాసులు చెబుతున్న అబద్ధాన్ని రామశర్మ జీర్ణించుకోలేకపోయాడు. ఇంతకు ముందు నీ దగ్గరికి ఎప్పుడు వచ్చాను? ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇదే మొదటిసారి నీ దగ్గరకు రావటము. అటువంటప్పుడు నువ్వు నాకు వజ్రాన్ని ఇవ్వటం ఎలా సాధ్యము? దయచేసి అబద్ధం చెప్పకు, నా వజ్రం నాకు తిరిగి ఇవ్వు అని వేడుకున్నాడు. దాంతో మరింతగా కోపగించుకున్నాడు శ్రీనివాసులు. నాకు ముందే తెలుసు నువ్వు ఇలా అడ్డం తిరిగి మాట్లాడతావని. అందుకే ఆ వజ్రాన్ని నీకు ముగ్గురి సమక్షంలో ఇచ్చాను. ఓ మంగలి, మరొక చాకలి, ఇంకొక తాపీ మేస్త్రి సమక్షంలో ఇచ్చాను అన్నాడు.
ఇద్దరి మధ్య కొద్దిసేపు ఘర్షణ జరిగింది. ఇక విషయం తేలదని ఇద్దరూ రామన్న దగ్గరికి వెళ్లారు. ఇద్దరి కథనాలు విన్న తర్వాత రామన్న సాక్షులను పిలిచాడు. ముగ్గురు సాక్షులను 3 గదుల్లో ఉంచి మొదటిగా మంగల్ని ప్రశ్నించాడు. శ్రీనివాసులు రామశర్మకు వజ్రం ఇవ్వటం నువ్వు చూశావా అని అడిగాడు. మంగలి ఏమాత్రమూ తొట్టుపడకుండా చూశానని చెప్పాడు. అయితే నువ్వు చూసిన వజ్రం పరిమాణంలో ఉండే రాయి ఒకటి తీసుకునిరా అని అడిగాడు రామన్న. అలాగే మిగతా ఇద్దరికి కూడా చెప్పాడు. వాళ్ళ ముగ్గురు రామన్న చెప్పినట్లుగానే చేశారు. ఆ మరుక్షణము రామన్న తను తీర్పు చెప్పబోతున్నట్లు ప్రకటించాడు. దాంతో అందరిలో ఆసక్తి పెరిగింది. చాలామంది ఆతృతతో అక్కడ గుమిగూడారు. రామన్న కొంతసేపు ఆలోచించి శ్రీనివాసులు నేరస్తుడు అని ప్రకటించాడు. అతనికి 3 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష, తప్పుడు సాక్ష్యం చెప్పిన ముగ్గురికి ఒక్కొక్క సంవత్సరము కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాను అని ప్రకటించాడు. తప్పుడు సాక్ష్యం చెప్పిన వాళ్ళు కూడా నేరంలోని భాగమే అని నిర్ధారించాడు రామన్న. రామన్న తీర్పుకు ఆధారమేమిటో అక్కడ గుమిగూడిన ప్రజలకు అర్థం కాలేదు. అదే విషయాన్ని వివరించమని అందరూ రామన్నను అడిగారు. రామన్న నవ్వుతూ ముగ్గురు సాక్షులను విడివిడిగా కలిసి వారిని తాము చూచిన వజ్రంతో సమానమైన రాళ్లను తీసుకుని రమ్మన్నాను. ముగ్గురు 3 వేరువేరు పరిమాణాలు ఉన్న రాళ్లను తీసుకుని వచ్చారు. దాంతో వాళ్ళెవ్వరూ అసలు ఆ వజ్రాన్నే చూడలేదనే విషయము నాకు స్పష్టమైంది. ఆ ముగ్గురు దొంగ సాక్ష్యం చెబుతున్నారని నిర్ధారణకు వచ్చి తీర్పు చెప్పాను అని వివరించాడు. అందరూ రామన్న తెలివితేటలకు మరొకసారి సంతోషించారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.